ఒక సుందరమైన అడవిలో రూబీ అనే చిన్న సాలీడు నివసించేది. రూబీ అందరి సాలీడులా కాకుండా ప్రత్యేకంగా ఉండేది. ఆమె ఎర్రటి దేహం ఎండలో మెరిసేది, ఎంతో అందంగా ఉండేది. ఇతర సాలీడులు అడవిలో కలిసిపోతుంటాయి, కానీ రూబీ చమక్కుమంటూ కనిపిస్తుంది. కానీ రూబీకి ఈ ప్రత్యేకత కొన్ని సవాళ్లను తెచ్చింది. పక్షులు తేలికగా ఆమెను గుర్తించగలిగేవి మరియు ఇతర సాలీడులు ఆమెను ఉద్దేశించి సరదాగా వ్యాఖ్యలు చేసేవి. ఇతర సాలీడులు అనేవి,
రూబీ, నీ ఎర్ర రంగు నీకు కష్టం తెస్తుంది. మాలాగా నువ్వెందుకు ఉండలేవు?
రూబీ బాధతో చూస్తుంది, కానీ వెబ్ నేసడం ఆపలేదు. వారి మాటలు వినిపించకుండా రూబీ తన పని కొనసాగించింది. ఒకరోజు ఆమె ప్రత్యేకత కూడా బలం అవుతుందని ఆశించింది. ఒకరోజు ఒక అందమైన సీతాకోక చిలుక రూబీ చెట్టు దగ్గర ఎగురుతూ ఉంటుంది. అప్పుడే ఓ తొండలాంటి ఆకారం దాని దగ్గరికి వస్తుంది. రూబీ ఆ సన్నివేశాన్ని గమనిస్తుంది. ఒకరోజు రూబీ అడవి అందాలను చూసుకుంటూ ఉండగా ఓ ప్రమాదం జరిగిందని గమనించింది. సీతాకోక చిలుకను ఒక తొండ చంపబోతుంది. సీతాకోక చిలుక భయంతో రెక్కలు విరుచుకుంటుంది. రూబీ ఆలోచనలో పడుతుంది. నేను ఏం చేయాలి? నేను ఒక చిన్న సాలీడు మాత్రమే, కానీ భయం నన్ను ఆపలేదు. రూబీ ధైర్యంగా ముందుకు వెళ్తుంది. ఎర్ర రంగు సూర్యరశ్మిలో మెరిసిపోతుంది. ఆత్మవిశ్వాసంతో రూబీ చర్య తీసుకుంటుంది. ఆమె ఎర్ర రంగు ఇప్పుడు ఒక హెచ్చరికలాగా మారింది. ఆ తొండ రూబీని చూసి ఆగిపోతుంది. ఆ ఎర్ర రంగు అంతా మెరిసిపోతుంది. తొండ వెనక్కి వెళ్ళిపోతుంది. రూబీ ధైర్యంగా కనిపించడం వల్ల తొండ భయపడింది. అది అక్కడి నుంచి పారిపోయింది. సీతాకోకచిలుక రక్షింపబడింది. సీతాకోకచిలుక రూబీ దగ్గర ఎగురుతూ ఉంటుంది. సీతాకోకచిలుక అంటుంది,
ధన్యవాదాలు రూబీ, నీ ధైర్యం మరియు అందమైన రంగు నన్ను రక్షించాయి. నేను ఎప్పటికీ నిన్ను మర్చిపోను.
రూబీ చిరునవ్వుతో ఉంటుంది. తాను సరిగ్గా చేసినందుకు గర్వంగా ఉంటుంది. ఇతర సాలీడ్లు రూబీ చుట్టూ చేరుతాయి. ఆమె ధైర్యం మెచ్చుకుంటాయి. రూబీ చేసిన సాహస కార్యం అడవిలో అందరికీ తెలియజేయబడింది. ఆమెను ఎగతాళి చేసిన సాలీడ్లు కూడా ఆమె ధైర్యాన్ని మెచ్చుకున్నాయి. ఇతర సాలీడ్లు అన్నాయి,
రూబీ, మేము నీ గురించి తప్పుగా అనుకున్నాం. నీ ఎర్ర రంగు నీకు బలమే. నువ్వు నిజంగా గొప్పవాడివి.
రూబీ అందమైన వెబ్నిస్తూ ఉంటుంది. ఆమె ఎర్ర రంగు గర్వంగా మెరిసిపోతుంది. సీతాకోక చిలుక ఆనందంగా చూస్తుంది. రూబీ కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. మన ప్రత్యేకతలను మనం గౌరవించాలి. మన ధైర్యం మన బలాన్ని సృష్టిస్తుంది. మనల్ని మనం అంగీకరించడంలోనే నిజమైన శక్తి ఉంటుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మీ ప్రత్యేకతను గర్వంగా స్వీకరించండి. అది మీ శక్తిగా మారుతుంది.
ఇలాంటి మరెన్నో కథలను చూడాలనుకుంటే please like, share and subscribe to Telugu Marapurani Kathalu. Thank you for watching.